ఇంకో వదినే ఇందాక ఏమైంది తెలుసు.
మొత్తం చెప్పేస్తున్నాం నీ గురించి మరి. వదినకి ఇందాక అమ్మాయిని ఏం చేసినా వీడా?
ప్లీజ్ రా రే.
ఆమె ఎట్లుంది ఇందాక రెడ్ సార్ ఏమో.
సో సో ఇంటర్వ్యూ తీసుకోం రెండు నిమిషాలు. నువ్వు చిన్నప్పుడు స్కూల్లో ఏ విధంగా ఉంటా?
అంటే అది రే రామ్, ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
సో మన శ్రవణ్ భాయ్ కొత్త న్యూ సాంగ్ వస్తుంది. సో ఒకసారి ఒక టూ లిరిక్స్ మన కోసం.
మనది కొత్త పాట వస్తుంది ఒకటి.
శ్రవణ పోతుండు, అటు పోతుంది, అటు గెలుకుదాం.
నెంబర్ ఎయిట్ త్రిబుల్ నైన్కి సారీ.
మైక్ ఇక్కడ ఉంది, మైక్ ఇక్కడ ఉంది, మైక్ ఇక్కడ ఉంది.
మీ అందరు నా పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే నా బండి నెంబర్ ఎయిట్ త్రిబుల్ నైన్ దానికి ఛానల్ కట్టారు please.
చలాన్ కట్టేయండి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
Thank you so much.
నార్మలా చిన్నదా చెప్పాలి నాకు.
నవ్వుపించేస్తున్నారు అందరు.
పండ్లు కనబడ నీకు?
ఆహా అచ్చా ఓకే.
Ready position. అరే అది ఏందిరా? అరే అరే అది షూవా? అరే షూరా అది? అరే షూరా అది?
అది అది ఉండాలంటే.
నవ్వు నవ్వు దా ఏ నవ్వు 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 చూపు.
మళ్ళీ మళ్ళీ చెప్పి మళ్ళీ
మీ పన్నుకి ఎవడు
రానియమ్మ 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 రానియమ్మ. వదిలే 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 వదిలే, పర్లేదు పర్లేదు.
కరెక్ట్ ఒక నిమిషం Smile ఇవ్వాలంట కరెక్ట్గా. వన్ మినిట్ స్మైలే రావాలి.
ఒక నిమిషం Smile కావాలి. నవ్వు. వా నీ పండ్లా, వా యాపిల్ పండ్లు.
నవ్వుతున్నా వన్ మినిట్ Smile అన్న.
Correct one minute.
పార్థాయ ప్రతిబోధితాం.
గాయ్ చింటనా ఎట్రా ఒకసారి ఈయన గురించి చెప్దామా? వదినకి వదినకి
వదినే ఇంకో వదినే ఇందాక ఏమైంది తెలుసు?
మొత్తం చెప్పేస్తున్నాం నీ గురించి మరి. వదినకి ఇందాక అమ్మాయిని ఏం చేసినా వీడా
ఏంది?
ఏం ఏం చేసింది తెలుసా అబ్బాయి?
ఇరికిస్తా. ఏం చేసినా
అయితే ఆపోజిట్లో అయిపోయింది. ఆపోజిట్లో ఒక అమ్మాయి వస్తుంది. నేను చెప్పిన వద్దురా ఏరో నీకు ఫేమ్ ఉంది పేరు ఉంది గలీజ్ చేసుకోక అని చెప్పిన. వాడు ఏం చేయాలి? పోయి పోయి ఆ పిల్లకి ఎక్స్క్యూజ్ మీ అంట, ఎక్స్క్యూజ్ మీ అంట.
ఎంత పెద్ద మాట సార్.
కథం వానికి ఐదు ఏళ్ళు పెట్టాలి అలా. హలో
అయిపోయినామన్నా ఇరికిస్తున్నా.
ఎక్స్క్యూజ్ మీ అంటావురా, నవ్వుతావు మళ్ళా. సో ఇప్పుడు చూడుర్రి,
ప్లీజ్ రా రే.
ఏం రా అట్లా పోతావు?
అట్లా నడుచుకుంటూ వస్తున్నావు.
ఏ కూర్చో కూర్చో.
ఇంటర్వ్యూ తీసుకో, ఇంటర్వ్యూ తీసుకో.
సో ఇంటర్వ్యూ తీసుకోం రెండు నిమిషాలు. నువ్వు చిన్నప్పుడు స్కూల్లో ఏ రంగినా ఉంటా?
అంటే అది రే రామ్.
అంటే థర్డ్ క్లాస్.
నిజానికి ఆ- ఆ రోజులో స్కూల్ అనేది చాలా ఇష్టంగా
అంత సో సో అండ్ ఇప్పుడు పెళ్ళి అయింది, వదిన ఎట్లా ఎట్లున్నారు?
అది వస్తుంది వస్తుంది.
బాగున్నారు.
ఆమె ఎట్లుంది ఇందాక రెడ్ సార్ ఏమో.
సో యాక్చువల్ నాకు ఇందాక ఎర్ర చీర ఎట్లు ఇందాక?
ఏహే ఎర్ర చీర కట్టుకరాలేవారు.
అందరినీ చూసినావు, ఎర్ర చీర లేవంటే ఎర్ర చీర లేదంటే నువ్వు అందరినీ చూసినావు.
ఏహే ఆహా, రెడ్ కలర్ కనిపించలేదు అంటున్నా.
అన్ని పక్కన ఏంది అది? అచ్చా అది ఎల్లో కలర్, అది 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 ఎల్లో కలర్ అది. సో అయితే ఇందాక ఏమైందంటే మామ బండి మీద కూర్చుండు. ఏమైంది మామ బండి మీద ఎందుకు కూర్చున్నావు అంటే బాగా ఇదంతా వస్తుంది రా అంటే మంచిగా చెప్పురా అంటే అప్పుడు చెప్ రాత్రి గడ్డిరిగిందిరా అంటున్నాడు, గడ్డిరిగిందిరా అంటున్నాడు.
దా ఇందాక ఒక అమ్మాయి అన్నావు, రెడ్ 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 కలర్ డ్రెస్ అమ్మా ఏముందిరా రే అన్నావు.
ఏ అమ్మాయి అవన్నీ లేవు నువ్వు. ఏ నేను ఎందుకన్నా?
దా చెప్తా, నేను చెప్పనా? నిజంగా వదినా వదినా నిజంగా చెప్తున్నా.
ఏహే ఏ ఉత్తుతి అంటారే, ఉత్తుతి అంటారే.
ఉత్తుతి అనా ఉత్తుతి అనా. ఇందాక రూమ్ లో పోగానే అరే అమ్మాయి మంచిగా ఉంది, రూమ్ లో తీసుకోపోతామని అన్నావా లేదా?
ఏ రూమ్ ఏంది?
అన్నావా లేదా? ఇంటికి వచ్చినాక కారం ఉందా?
లేదు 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 అవన్నీ ఏం లేవు.
నిజంగా ఇంకో ఒట్టు ఒట్టే చెప్తున్నా, అన్నం మీద ఒట్టే చెప్తున్నా.
సో మా వైఫ్ తప్ప అందరు చెల్లెళ్ళే నాకు, తప్ప అందరు చెల్లెళ్ళే నాకు.
ఇందాక రెడ్ కలర్ డ్రెస్ అమ్మాయి ఎవరో మస్తుందన్నావుగా ఇందాక. కాదు నరేష్ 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 ఇట్రా ఇట్రా ఇట్రా. ఇందాక అన్నడా లేదా?
చెల్లె
అన్నడా లేదా ఇందాక ఒక అమ్మాయిని ఏమన్నాడు మస్తుంది అన్నాడు.
ఏంది? అవును, ఆమెను చూసి పాటలు పాడుతుండు, ఆమెను చూసి పాటలు పాడుతుండు.
ఏయ్ చల్ ఏయ్ చల్. మజేదారు బావా మాలుదారు బావా, మజేదారు బావా మాలుదారు బావా, ఏ మజేదారు బావా, ఏ model model.
అటుపోరా.
Next climate song ఇదే.
Hey guys, welcome back into my channel. So guys, ఈరోజు మీకు అనుష్క శర్మ చూపిద్దాం అనుకుంటున్నా, అటు చూపిరా.
Hi friends.
దా మొత్తం బ్యాచ్ అంతా లోపల ఉంది, వాళ్ళు ఏం చేస్తారు ఒక్కొక్కరు చూపిస్తారండి. Sravan Diamond Chintu ఎక్కడికి వచ్చి ఎక్కడికి వచ్చిర్రు అందరు?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
సో యాక్చువల్గా ఇప్పుడే మ్యాచ్ జరిగింది కదా మన టీ ట్వంటీ వరల్డ్ కప్, మన విరాట్ కోహ్లీ మళ్ళీ గెలిచిన వచ్చినాం.
ఇప్పుడు
మనం ఉన్నది ఫైవ్ స్టార్ హోటల్ కదా, వాళ్ళు కింద పైన పొజిషన్లో ఉన్నారు వాళ్ళు.
విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ.
ఒక్కసారి బయటికి రా చూపిస్తా ఫైవ్ స్టార్ హోటల్ ఎట్లుందో.
అయితే అయితే బాయ్ బాయ్ ఈసారి మంచి క్వశ్చన్.
విరాట్ కోహ్లీ ఫాలోవర్స్ ఎవరు పెంచిర్రు?
అగో మైక్.
సో ఈసారి ఈసారి మంచి క్వశ్చన్ చెప్పిన వాళ్ళకి ఈసారి టూ థౌసండ్ గివ్ అవే. కొమ్ములు, రాక్షసునికి కొమ్ములు ఎన్ని? ఇంకా ఎన్ని మంచిగా చెప్పురి, రాక్షసునికి కొమ్ములు ఎన్ని?
ఎన్ని? రెండు
అయితే రెండిట్లో ఒకటి చూసుకో. ఏ కాదు కాదు, ఫీల్ అయినావారా? ఏ కాదు కాదు, ఫీల్ అయినావా?
రెండు పెట్టుకుంటా.
కాకపోతే ఇంకో కొమ్ము చూసుకో.
అప్పుడు ఏముండదు ఇక.
అంతే, ఏముండదు. అంతే ఇక. సో మన శ్రవణ్ భాయ్ కొత్త న్యూ సాంగ్ వస్తుంది. సో ఒకసారి ఒక టూ లిరిక్స్ మన కోసం.
ఏయ్
మనది కొత్త పాట వస్తుంది ఒకటి.
చిటికలే.
సో అది నేను మాడింది.
సల్మానం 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 సల్మానం.
విష్ణు అందులో బూట్లు అందులో బూట్లు అందులో.
అరే అరే బూట్లా. ఓకే.
ఓకే ఓకే,
గుండె తలుపులు మూసినా నువ్విక రావని తెలిసినా, నువ్వే వద్దని వెళ్ళినా, నువ్వే కాదని వెళ్ళినా, వెంటాడుతూ ఉంటదే నా ప్రేమ ఎప్పుడు, కల ముందు కదలాడుతుంటదే నీ బొమ్మ ఎప్పుడు, గుండె తలుపులు మూసినా నువ్విక రావని విడిచినా.
వావ్,
కాదు కాదు, నాకు ఒక డౌట్.
అన్న ఒకరు డప్పు కొడతారా అన్న?
నీకు పెళ్ళైంది అంత మంచిగా ఉంది, ఫెయిల్యూర్ పాటలు ఎందుకు పాడుతున్నావు?
బాగుంది. ఎప్పుడు రిలీజ్? ఎప్పుడు రిలీజ్?
వదిన గురించి ఒక Love పాట పాడొచ్చు.
అవుతుంది ఒక ఇప్పుడు ఒక సాంగ్ ఉంది,
కల్కి కల్కి పాట
అన్న నువ్వు వాడు ఒకరు గీడ కొడతారా అన్న?
ఫోక్ సాంగ్ ఉంది, అది రిలీజ్ అయినాక అవుతుంది.
బాగుంది, లైన్ మస్తుంది, లైన్ మస్తుంది.
అన్న నువ్వు కొట్టు ఇట ఒకరు మ్యూజిక్. అన్న నువ్వు మ్యూజిక్ మ్యూజిక్
చలో మళ్ళీ సాంగ్ అన్న పాడతాడు, మ్యూజిక్ ఇస్తున్నాడు.
నీళ్ళు నా జ్ఞాపకం నీ మనసుల్లో
అందులో అందులోనే అందులోనే ఒక
మళ్ళీ మళ్ళీ
అందులోనే మనకి చరణం ఉంటుంది.
మ్యూజిక్.
ఆ చరణం చాలా మంచిగా ఉంటుంది.
చరణమంటే
ఆకాశమే సరిపోతదా నిన్నే పొగడాలంటే, గుండెలో దాచానుగా నిన్నే ప్రాణంగా. అట్లా మంచిగా ఉంటుంది.
బాగుంది, నిజంగా బాగుంది.
అట్లుంటది మనతో, అట్లుంటది మనతోని.
హే గాయ్స్, ఇప్పుడు శ్రవణ్ అన్న డాన్స్ ప్రాక్టీస్ చేస్తుండే చూడండి. చింటానా డాన్స్ డాన్స్
మీకోసం చేసి చూపించిన.
బై డాన్స్ ఇగో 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 స్టార్ట్.
రెడీయా?
నన్ను చూశాడు,
నువ్వు ఇట్రా.
సెంటర్ అన్న సెంటర్.
నన్ను చూశాడు, నన్ను చూశాడు.
ఏ ఇటు చూడు, ఇటు చూపి, ఇటు చూపి.
చాలా
ఇట్రా, చెయ్యి చెయ్యి
అంతే అంతే అంతే.
అంతే.
ఏ నన్ను చూసి ఆడతలేను నువ్వు. నన్ను చూశాడు
సిగ్గుపడుతుడు.
ఓకే
మళ్ళా.
నరకేస్తాను ఇట్లాను.
ఏ నన్ను చూశాడు.
ఓకే,
రైట్,
అగో
రాదు రాదు, మైక్ ఉంది.
మూమెంట్ మెయిన్ ఎక్సైజ్
ఇది ఇది ఇది
ఇది ఎక్సర్సైజ్ చేస్తా తీరా ఇక.
దా.
ఇప్పుడు చేయి చేయి చేయి.
వచ్చిండు. ఏ జరుగు, ఇట్రా ఇట్రా ఇట్రా.
దా సార్ కొరియోగ్రాఫర్.
ఓకే
ఏ ఆగురా,
మళ్ళీ మూసి.
నవ్వాలా?
ఏయ్ ఏయ్ ఏయ్
ఇంకోటి ఇంకో స్టెప్ వస్తుంది ఏదో.
చాలమ్మా ఇప్పటికే, చాలు చాలు నాన్న చాలమ్మా. ఎందుకంటే
ఎక్కువ ఎక్కువ చేస్తామంటావా?
అంతే కదా, కరెక్ట్ కదా.
డ్యాన్స్ అనేది చాలా ప్రముఖులు చేసేది. ఎందుకంటే ఇప్పుడు నేను వీళ్ళు మన స్టూడెంట్స్ కాబట్టి మనము
కొరియోగ్రాఫర్ కొరియోగ్రాఫర్ స్టూడెంట్స్. కానీ నాకు డాన్స్ రా.
నాకు అర్థం కాలేదు సార్.
అదే కొరియోగ్రాఫర్ ఒక ఉన్న
స్లోగా వేసుకోవాలి
హీరోని రైట్ తీసుకోవాలి,
క్వాలిటీ
రెండు స్టెప్పులు వస్తాయి.
మనం. రైట్ హీరోని లెఫ్ట్
ఏంటి అంతే.
మనం రైట్, మనం రైట్, హీరోయిన్ లెఫ్ట్, హీరోయిన్ right.
చేత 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 పడి చేస్తాను.
ఇద్దామన్నావు
నేనంటే ఇష్టం ఉంటే ఒక్క ముద్దు పెట్టండి.
డాన్స్ ఎవరైతే కనిపెట్టరో వాళ్ళు
పిల్లలు నేర్చుకుంటున్నారు, పిల్లలు సాంగ్ వస్తుంది.
కొరియోగ్రాఫర్ వచ్చింది, పాట వచ్చింది. చె చె చె
ఇప్పుడు చెయ్యి. ఏయ్ ఏటో ఇట్లా
కరెక్ట్ కరెక్ట్
ఏహే మనం నేర్చుకుంటే ఎంతసేపు
మళ్ళీ చెయ్యాలా నువ్వు? దియో
ఏంద్రా చిన్న పిల్లలు అనుకుంటున్నారా డాన్స్.
ఇదొకటి కాదు, ఇదొకటి కాదు, ఇంకోటి చెయ్యి.
ఇది ఇది
కింద కూర్చో, ప్యాంట్ చేయాలా
ఇట్లా. కమాన్ కమాన్.
చూసి నడుము గిడుము అట్టేయాలా అట్టేయాలా.
సో సో గాయస్, ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతున్నది.
Rapping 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 rappers, sorry sorry rappers.
అరే గడ్ గడ్డటం వచ్చింది, సారీ friends.
ఇప్పుడు చేయి, ఇప్పుడు చేయి.
ఏ ఇప్పుడు ఇప్పుడు ఇగో ఇప్పుడు ఖాళీ, ఇప్పుడు ఖాళీ.
ఈడు చేస్తుండబ్బా.
ఇగో ఈ పొట్ట ఒకటి వాళ్ళే
పొట్ట పొట్ట ఇట్లాను, పొట్ట పొట్ట ఇట్లాను.
బట్ట.
చలో గాయ్స్, అయిపోయేసరికి ఈ టైం అయిపోయింది అనమాట. వర్షం కూడా వస్తుంది.
వాన అయితే పడుతుంది.
వాన పడుతుంది.
Like, share and subscribe.
Like, share and subscribe. అందరు ఛానల్ ఒక్కరిని కాదు.
బాయ్. వాన పడుతుంది గాయ్స్.
Happy బర్త్డే, సబ్స్క్రైబ్ చేసుకోరు.
బాయ్.
బాయ్.